నమస్తే, welcome to dot news. N convention నేలమట్టమైంది, case కోర్టుకు చేరింది. నాగివ్వాల్సిన వివరణ అతను ఇస్తూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు జనానికి కావాల్సిన లెక్క ఇది కాదు. కూల్ చేసిన ఎన్ కన్వెన్షన్ ఖరీదు ఎంత, ఇప్పుడు మార్కెట్ రేటు ప్రకారం దాని విలువ ఎంత, ఇన్నేళ్లలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ ద్వారా ఎంత సంపాదించారు, రాబోయే రోజుల్లో ఆయన ఎంత నష్టం చవిచూడబోతున్నారు? ఇప్పుడు అందరి దృష్టి ఈ ప్రశ్నల చుట్టూనే తిరుగుతుంది. ఎన్ కన్వెన్షన్ హాల్లో రకరకాల రెంట్స్ అందుబాటులో ఉన్నాయి. పూర్తిగా అన్ని హాల్స్ అద్దెకు తీసుకుంటే రోజుకు కోటి రూపాయల వరకు రేటు ఉంటుంది. అలా ఏడాదికి అటు ఇటుగా నాగార్జున వంద కోట్ల రూపాయల మేరకు ఆర్జిస్తున్నారని, ఇప్పుడు ఆ ఆదాయం మొత్తం పోయిందంటున్నారు నెటిజన్లు. ఇక ఎన్ కన్వెన్షన్ విలువ విషయానికి వస్తే హైటెక్ సిటీ దగ్గరలో ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ ప్రాపర్టీ కనీసం ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా కడుతున్నారు. దీనికి వాళ్ళు ఓ లాజిక్ కూడా చెబుతున్నారు. నగర శివార్లో ఉన్న కోకాపేటలో ఎకరం వంద కోట్ల రూపాయలు పలికినప్పుడు నగరం నడిబొడ్డున ఉన్న ఎన్ కన్వెన్షన్ ఐదు వందల కోట్ల రూపాయలు ఈజీగా ఉంటుందని అంచనా వేశారు. అయితే మరికొంతమంది అసలు నాగార్జున మొత్తం ఆస్తి విలువ ఎంత, అందులో ఎన్ కన్వెన్షన్ వాటా ఎంత అనే లెక్కలు కూడా వేస్తున్నారు. నాగాస్తితో పోల్చి చూసుకుంటే కన్వెన్షన్ వాటా ఐదు శాతం కూడా ఉండదని కొంతమంది వాదన. ఇలా ఎన్ కన్వెన్షన్ చుట్టూ ఎన్నో ఊహాగానాలు, ఆధారాలు లేని లెక్కలు, ఊహాజనిత కథనాలు సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉన్నాయి. ఇక చర్చా వేదికలైతే లెక్కే లేదు.
Please subscribe Dot News.